గోండు, కొలం, తోటి, ఆంద్, పర్దాన్, నాయకపోడ్, మన్నెవార్, కోయ, మన్నే అన్ని ఆదివాసీ తెగలకు సంబంధించినటువంటి బిడ్డలందరూ కూడా ఉన్నారు. మరి వారందరూ దాదాపు వెయ్యి కుటుంబాలకు సంబంధించి ఈ జాగా మొత్తంలో కూడా ఉన్నారని చెప్పి నాకు పెద్దలు చెప్తా ఉన్నారు. మరి మీ అందరికీ నేను తెలియజేసేది ఒకటే, ఆదివాసీలకు దేశం మొత్తం మీద కూడా అనేక చోట్ల అన్యాయం జరుగుతుంది, ఒక తెలంగాణలోనే కాదు. ఎక్కడ అడవిలో ఆదివాసీలు ఉంటే వాళ్ళని అడికెళ్ళి బయటకెళ్ళగొట్టాలి, అక్కడ ఉండేటటువంటి సహజ వనరులను పెద్ద పెద్ద కంపెనీలకు అప్పగించాలనే కుట్ర దేశమంతా జరుగుతుంది. మాలాంటోళ్ళం మా శక్తి మేర ఎక్కడికక్కడ కాపాడే ప్రయత్నం చేస్తున్నాం. ఉదాహరణకు మనం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు పోలవరం ప్రాజెక్టు కట్టి అక్కడ కొండరెడ్లు డిస్ప్లేస్ అయిపోతున్నారు, కొండరెడ్లను బయటికి పంపిస్తున్నారంటే స్వయంగా తెలంగాణ జాగృతి నుంచి మేమే సుప్రీంకోర్టులో కేసేసి ఎన్నో సంవత్సరాలు ఆపడం జరిగింది. ఆ తర్వాత రాష్ట్రం విభజన అయింది, ఆ తర్వాత పోలవరం ప్రాజెక్టు కట్టిండ్రు. అప్పుడు ఇక మా చేతిలో లేకుండా పోయింది, ఎందుకంటే అది ఆంధ్రప్రదేశ్లోకి వెళ్ళిపోయింది ఆ భూభాగం. కానీ కొన్ని సంవత్సరాలు, దాదాపు పది సంవత్సరాలు పోలవరం ప్రాజెక్టు ఆపడంలో తెలంగాణ జాగృతి కొండరెడ్లను కాపాడుకోవడానికి అనేక ప్రయత్నాలు చేసినామనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా తెలంగాణ జాగృతిలో ప్రత్యేకించి ఒక ఆదివాసీ విభాగం ఉండాలని చెప్పి, ఎందుకంటే ఆదివాసీలకు ప్రత్యేకమైన సమస్యలు ఉంటాయి. చాలా తెగలకు మన లిపి లేదు, చాలా తెగలకు ఇంకా కూడా అడవితో సంబంధం అట్లానే ఉన్నది, చాలా తెగలకు ఇంకా కూడా బయట ప్రపంచంలోకి వచ్చి వెంటనే ఉద్యోగం లేకపోతే వ్యాపారం, విద్య ఇవి చేసుకునేటటువంటి సత్తా ఇంకా కూడా రాలేదు. సో ఇవన్నీ సాధించాలంటే తెలంగాణ జాగృతి నుంచి ఆదివాసీ విభాగం ఒకటి ప్రత్యేకంగా ఉండాలని చెప్పి పెట్టుకొని ఆ ఆదివాసీ విభాగానికి మా అన్న లోకిని రాజన్న గారిని రాష్ట్ర అధ్యక్షులు చేసుకున్నాం. చాలా జిల్లాల్లో కూడా ఇప్పుడు అధ్యక్షులు వేసుకుంటా ఉన్నాం. ప్రతి జిల్లాలో ఏ జిల్లాకు ఆ జిల్లాలో ఆదివాసీల సమస్యల మీద కొట్లాడుతూ ఉన్నాం. అందులో భాగంగానే ఇప్పుడు జాగృతి జనం బాట అని కార్యక్రమం చేపట్టి మొత్తం ముప్పై మూడు జిల్లాలు కూడా తిరుగుతున్నాం. ఆ తిరిగేటటువంటి క్రమంలో ఆదిలాబాద్ అనగా నేను ఒకటే చెప్పిన, ఆదిలాబాద్ అంటేనే అడవి బిడ్డల జిల్లా, ఆదిలాబాద్ అంటేనే అడవుల జిల్లా. కాబట్టి ఆ జిల్లాలో ఖచ్చితంగా ఆదివాసీలకు సమస్యలు ఉంటాయి. ఉన్నటువంటి ఆ సమస్యలన్నింటినీ మనం తెలుసుకోవాలి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి పరిష్కారం కోసం ప్రయత్నం చేయాలి అని చెప్పినాం. అందులో భాగంగా ఆదిలాబాద్ పట్టణంలో నట్ట నడిబొడ్డున ఉన్నటువంటి ఈ వెయ్యి కుటుంబాల సమస్య అన్నది మా తెలంగాణ జాగృతికి ప్రత్యేకమైన ప్రాధాన్యమైన సమస్యగా ఉంటదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఏదో అల్కగా ఇట్లొచ్చి అట్లా పోవుడు, ఒక మీటింగ్ పెట్టి పోవుడు కాదు. మా జాగృతి ఎట్లుంటదంటే ఒక సమస్య పట్టం పట్నం అంటే మీ లెక్కనే తుడుం దెబ్బ లెక్క ఇడవం మేము. కాబట్టి ఎట్టి పరిస్థితులలో ఇడవకుండా వెంటబడతాం. ఎందుకోసం అంటున్నా అంటే నేను రాగానే ఒక మాట అడిగిన, నాకు జర కళ్ళు కనబడతలేదు, దీని అడ్రస్ ఏమినా, ఆధార్ కార్డు ఒకటి తీసుకొచ్చిండ్రు.
కొమరంభీం కాలనీ అని ఉందా? ఇచ్చిండ్రు కదా, మా వల్ల కొమరంభీం కాలనీ అంటే ఇదే కదా. అంటే ఇక్కడ ఉన్న మన ఒక అక్కకు ఇంకో కొంతమందికి కూడా ఆధార్ కార్డులు ఇచ్చారు, కొంతమందికి రేషన్ కార్డులు ఇచ్చారు. అదేవిధంగా ఈ పక్కన ఉన్న షెడ్ల ఐటీడీఏ నుంచే ఒక టీచర్ వచ్చి మన పిల్లలకు పాఠాలు చెప్పిపోతున్నది. అంటే సంస్థలు ప్రభుత్వాలు గుర్తిస్తున్నాయి, కానీ పట్టాలు ఇచ్చి ఈ భూమికి మీకు అధికారం ఇచ్చేటటువంటి ప్రయత్నం మాత్రం చేస్తలేరు. కాబట్టి అన్న చెప్పినట్టు ఖచ్చితంగా మనం గవర్నర్ గారి దగ్గర అపాయింట్మెంట్ తీసుకుందాం, గవర్నర్ గారి దగ్గర పోదాం, మన బాధ చెప్పుకుందాం, చెప్పుకొని మనకు ఖచ్చితంగా పట్టా చేయమని అడుగుదాం. ఇది మంచి ప్రూఫ్, ఒక ఆధార్ ఉంది, మనకు కొన్ని రేషన్ కార్డులు ఉన్నాయి, ఖచ్చితంగా వీటిని పట్టుకొని మనం పోదాం, పోయి తెచ్చుకుందాం. అయితే ఇందులో నేను ఇక్కడికి వస్తుంటే చాలా మంది చెప్పారు, కొంతమంది ప్రైవేట్ వ్యక్తుల భూములు ఉన్నాయి, వాళ్ళకు కూడా నష్టం జరుగుతుంది. అంటే నేను ఒకటే మాట అంటున్నా, ఎవరికి నష్టం జరుగుతుంది ఎవరికి నష్టం జరగదని ఎట్లా తెలుస్తుంది? ప్రభుత్వం మనల్ని పిలవాలి, పిలిచి అడగాలి, అడిగితే ఏంది ఏందన్న తెలుస్తుంది. ఇప్పటి వరకు మనల్ని పిలిచింది లేదు, అడిగింది లేదు, కనీసం ఒకసారి కూర్చో.